సోదరులారా, Telangana Workers Employees Union 1535 central committee secretary Radhakrishna గారిని కూడా వేదిక అలంకరించాల్సి కోరుతున్నాము. అంకిరెడ్డి నరసింహ. సోదరులారా, ఈరోజు మీ అందరికీ తెలుసు, తెలంగాణ విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నటువంటి ఆర్టిజన్ల గురించి మనం అందరినీ చైతన్యవంతం చేసి 20 తారీఖున చలో విద్యుత్ సౌధ కార్యక్రమానికి జయప్రదం చేయడానికి మిమ్మల్ని అందరినీ కలవటానికి మన రాష్ట్ర నాయకులు అందరూ విచ్చేసి ఉన్నారు. ముఖ్యంగా ఫిబ్రవరి 20 తారీఖున మీరందరూ గుర్తుపెట్టుకొని ఈ KTPS 6th అలాగే ఈ 7th stage నుంచి ఉన్నటువంటి 2000 మందిలో మినిమం 1500 మంది అయినా మీరు రావాలని మిమ్మల్ని అందరినీ ప్రాధాయపడటానికే నిజంగా ఈ జేసీ నాయకులంతా మరి ఖమ్మం నుండి మిగతా నుంచి మన అందరు వచ్చారు. మీరందరూ కూడా సక్రమంగా విని అసలు మనం చలో విద్యుత్ సౌధ కార్యక్రమం ఎందుకు పెడుతున్నాము అనే ఒక విషయాన్ని మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవటానికే ఈ యాత్రను ప్రారంభించాము. మొన్న మహబూబ్ నగర్ లో పెట్టాము, ఆ తర్వాత నిన్న నల్గొండలో పెట్టాము. ఇలాంటి సభలన్నీ కూడా నిర్వహిస్తున్నాము. ఎందుకంటే మిత్రులారా, ఆర్టిజన్ కార్మికులకు చైతన్యవంతం చేసి వాళ్ళ సమస్య వాళ్ళ చేతుల్లోనే ఉంది అని చెప్పటానికే మేమంతా కూడా యాత్రగా ప్రారంభిస్తున్నాము. ఈ యాత్రలో మీరంతా భాగస్వామ్యం కావాలి. మీరందరూ కూడా మరి చెయ్యి చెయ్యి కలిపి మన ఒక్కొక్క సమస్య కన్వర్షన్ సమస్య, ఆ కన్వర్షన్ సమస్యని సాధించుకోవటానికి మీరందరూ కూడా కదం తొక్కాలి అనే ఒక ఉద్దేశంతో మనమంతా కూడా ఈ రోజు మరి యాత్రను ప్రారంభించాము. ఇది మూడో రోజు యాత్ర. రేపు వరంగల్లో ఉంది, ఎల్లుండి కరీంనగర్లో ఉంది, అట్లా ఆదిలాబాద్ లో ఉంది, నిజామాబాద్ లో ఉంది. ఉమ్మడి జిల్లాలో అన్ని జిల్లాలో కూడా 20,000 మంది ఆర్టిజన్ కార్మికులకు సంబంధించినటువంటి ఈ సమస్యను పరిష్కరించుకోవటానికి ఈ మేనేజ్మెంట్, ఈ ప్రభుత్వం దిగి వచ్చి మీ సమస్యను పరిష్కరిస్తామని చెప్పడానికే మేము ఈ యాత్రను ప్రారంభించాము. దీంట్లో అందరూ కూడా భాగస్వామ్యం కావాలి. ఇప్పుడు మేము ఎప్పటి నుంచో చెప్తున్నాం, నిరాహార దీక్షలు కూర్చున్నప్పుడు కూడా చెప్తున్నాము, ఇక్కడ నిజంగా 400 మంది ఆడవాళ్ళు ఉన్నారు, మహిళా ఆర్టిజన్ ఉన్నారు. ఎంతమంది వచ్చారు? నేను అడిగాను, ఏమ్మా ఈ సివిల్ నుంచి ఎంతమంది, 100 మంది ఉన్నారు కదా, రాలేదు ఏంటంటే ఎవరికి వారు వెళ్ళిపోతే సమస్య పరిష్కారం అనేది కాదు. అది మాత్రం గుర్తు పెట్టుకోండి. మీ అందరికీ తెలుసు, ఇప్పుడు ఈ విజయలక్ష్మి గారు రిటైర్డ్ అవుతున్నారు రేపు జూన్ లో. ఆమె పరిస్థితి ఏంటనేది మీరు కూడా ఆలోచించాలి. ఇప్పుడు ఆమె రిటైర్డ్ అవుతుంది, ఇన్ని సంవత్సరాలు ఈ సంస్థకి దారదత్తం చేసింది. ఇలాంటి ఆమెని రిటైర్డ్ అయితే ఆమెకి ఏమొస్తుంది? మరి మనందరికీ ఎందుకు ఐక్యత రావడం లేదు అనేది మీరు అందరూ కూడా ఆలోచించాలి. అది ఆలోచించటం లేదు. అది మహిళలు ముఖ్యంగా 300 మంది మహిళలు ఉన్నారు. వాళ్ళే వచ్చి కనుక ఇక్కడ నిలబడితే ఈ పౌరం నడుతుందా? నడవదు. అది గ్రహించాలి. అది మీరు గ్రహించటం లేదు. ఎందుకంటే మిత్రులారా, మనం చూస్తున్నాము, చెప్తున్నాము, అందరికీ ప్రాధాయపడుతున్నాము. మీ సమస్య మీదే మేము ఏకైక సమస్య పెట్టాం. ఇప్పుడు మనం చూస్తున్నాము ల్యాండ్ లోతుల్లో కానీ మత్తుల్లో కానీ జాయిన్ అయిన వాళ్ళకి ఏం జరుగుతుంది? వేలు ముద్ర చీపింగ్ పోస్టు చేసే వాళ్ళకి చీపర్ ఇవ్వట్లేదా? జేపీ ఇవ్వట్లేదా? 5 సంవత్సరాలు చేసి ఇంక్రిమెంట్ చేసుకున్న వాళ్ళకి ఇవ్వట్లేదా? ఇస్తున్నారా లేదా? మరి అలాంటి పరిస్థితి మీకు రావాలని, ఆ జీవో 308 ఏదైతే ఉందో అది కూడా మీకు ఇంప్లిమెంట్ కావాలని, ఓఎన్ఎం కార్మికులుగా కాదు ఆర్టిజన్ కార్మికులు కూడా కన్వర్షన్ ఇవ్వాలని కూడా మనం ఈ యాత్రను ప్రారంభించాము. ఈ యాత్రలో భాగంగా అందరూ కూడా ఒకరొకరు రూల్, అడ్జస్టింగ్ రూల్ ఏదైతే ఉందో ఈ జన్కోలో ఏపీఎస్సీ రూల్ కానీ, ఏపీ జన్కో రూల్ కానీ, టిఎస్ జన్కో రూల్ కానీ ఆ రూలే మీకు ఇంప్లిమెంట్ అయింది. అదేవిధంగా ఎస్పీడీసీలు కానీ ఎన్పీడీసీలో ఉన్నటువంటి రూల్ ఏదైతే ఉందో ఆ రూలే ఇంప్లిమెంట్ అవుతుంది. ఇది మీరంతా కూడా గమనంలో పెట్టుకోవాలి. ఇది పెట్టుకున్నప్పుడే ఖచ్చితంగా మన అందరికీ మన హక్కుల కోసం మన సాధనకే మీరంతా కదం కదం తొక్కి ముందుకు రావాలి. ఈ 2000 మందిలో ఇప్పుడు ఎన్పీడీసీలో మనం ఆ రోజు ధర్నా పెట్టాం. నిజంగా చెప్పండి, మీరు ఎంతమంది వచ్చారు? నేను లెక్క పెట్టా. ఏవే శంకర్, ఎంతమంది వచ్చారు? ఎలా నర్సిరెడ్డి, మీరు చైర్మన్ కన్వీనర్ నుండి జనాల్ని కదిలేదని చెప్పి నేను అరిచా. నిజంగా ఎంతమంది వచ్చారు? టైంకి 13 మంది 15 మంది వచ్చారు. అట్లయితే సమస్య పరిష్కారం అవుతుందా? అరే నీ కోసం నువ్వు రావాలయ్యా, నా కోసం కాదు ఇది. నీ కోసం నువ్వు రావాలి. వచ్చినప్పుడే ఖచ్చితంగా మనకి అన్ని కూడా నెరవేరుతాయి. ఈ సమస్య డిమాండ్ చాలా గట్టిగా జటిలంగా ఉంది, గట్టిగా ఉంది, వీళ్ళంతా కూడా వెనక్కి తగ్గేది లేదు అని ఇప్పుడు చెప్తున్నాం. నిన్న మీటింగ్ లో, మొన్న మీటింగ్ లో కూడా చెప్పాం. ఈ జాక్ చేసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో కన్వర్షన్ సమస్య తీరేంత వరకు మేము వెనకబోయే సమస్య లేదు. వాడు అరెస్ట్ చేసినా, ఏం చేసినా, నేను గాని ఈశ్వరరావు గాని, ఇంకో విషయం తెలుసలేదో ఈ నాయకులకి ఇప్పుడు ఉన్నటువంటి మేము సీనియర్ 45 సంవత్సరాలు అంటున్నారు. నేను 25 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల నుంచి నేను కూడా నాయకుడిగా పనిచేస్తున్నాను. కానీ ఎప్పుడు కార్మిక వ్యతిరేక విధానాలు మేము చేయలేదు. ఎందుకు చేయలేదంటే కార్మికుడు అంటే వాడికి సాయం చేయటమే మన యూనియన్ లక్ష్యం. మరి అలాంటిది ఈ రోజు ఏం చెప్తున్నారు? అరే ఏ విధంగా మీరు పెట్టిందయ్యా డిమాండ్ అన్నారు. కాగితం ఉంది కాబట్టి, జీవోలు ఉన్నాయి కాబట్టి ఆ డిమాండ్ పెట్టాము. ఇప్పుడు బయట నుండి రిక్రూట్మెంట్ చేస్తారు. ఆ రిక్రూట్మెంట్ ఆపమంటే తప్ప ముందు మా దగ్గర ఉన్న IT వాళ్ళకి ఇవ్వండి, ఇచ్చిన తర్వాత బయటికి పోండి అంటున్నాం. అది తప్ప, మాకు అర్హత ఉందని చెప్తున్నాము తప్ప, అది తప్పు కాదు. అందువల్ల మీరందరూ కూడా మిగతా రానిటువంటి కార్మికులకి మరి చెప్పాలి, అందరినీ చైతన్యవంతం చేయాలి. జలో విద్యుత్ శోధ కార్యక్రమానికి జయప్రదం చేసి తాడో పేడో తెలుసుకోవాలి. దాని తర్వాత కూడా ఇంకో పెద్ద కార్యక్రమం ఉంటుంది. భార్య పిల్లలతో సహా హైదరాబాద్ చలో హైదరాబాద్ పెడుతున్నాము. ఒక్క దాంతో పోలే, ఖచ్చితంగా మనం చర్చల ద్వారా సామరస్య పద్ధతిలోనే, సామరస్య పద్ధతి ద్వారానే మనం ముందుకు వెళ్తున్నామని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ, చాలాసేపటి నుంచి నిలబడ్డారు కాబట్టి మరి మోతిలాల్ గారు ఓట్ ఆఫ్ thanks చెప్పడానికి మన మిత్రుడు సాయి కిరణ్ గారు, మీరందరూ కూడా ఎప్పుడైనా సరే ఇక్కడ ఆగమంటే ఆగాలి, మరి ఆ మీటింగ్ వినమంటే వినాలని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ, మీ అందరు ఇంతసేపు కుర్చీలు వేయలేదు, మీరు ఏమనుకోబాకండి. మేము ఎందుకంటే మీ ఎవరి దగ్గర కూడా సభ్యత్వం కూడా వసూలు చేయట్లేదు. మరి అదే సభ్యత్వం వసూలు చేస్తే మొన్న టెంట్ వేసాం, నిరాధ్యక్షులు మేమే వేసుకున్నాం. ఈ రోజు తిరుగుతున్నాం జిల్లాలంటే ఈశ్వరరావు గారు కానీ, నేను కానీ, మిగతా వాళ్ళు కానీ, నరేందర్ ఈ నల్గొండ నుంచి వచ్చిండు.